మరి ఈ నే ఈ ఏళ్ళకి నెయిల్స్ ఏంది ఇది? నెయిల్స్ అట్లా పెంచినావు చూపి ఒకసారి చూపి.
నాకు నెయిల్స్ వేయించుకోవడం చాలా ఇష్టం. అందుకే
అంటే ఎస్.
ఇలా.
అంటే ఎందుకు నువ్వు అమ్మాయివా లేదంటే అబ్బాయివా?
కాదు.
ఇప్పుడు అబ్బాయి అబ్బాయి అన్నప్పుడు నెయిల్స్ ఎవరన్నా పెంచుకుంటారా?
అబ్బాయిని.
ఒక్కరిని చూపి నువ్వు. సరే సరే ఒక్కరిని చూపి నువ్వు.
అంతా నాకు తెలీదు. నాకు ఇష్టం అంతే పెంచుకున్నా. తెలీదు, నాకు ఇష్టం అంతే పెంచుకున్నా.
సార్, వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
ఇప్పుడు నేను ఏమంటున్నా అబ్బా, ఏదన్నా ఒకటి క్లారిటీ ఉండాలి, అబ్బాయా అమ్మాయా తేడా ఏ తేడా. హలో గాయ్స్, అందరికీ నమస్తే. మన దగ్గర తెలుసు కదా శ్రీమంతం స్టార్, మీకు బాగా తెలుసు కదా. ఇవాళ శ్రీమంతం స్టార్కి ఫుల్ పార్టీ ఇద్దామని తీసుకొచ్చిన. ఎట్లా ఉంది ఫ్రైడ్ రైస్?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుందంటే
చాలా టేస్టీగా ఉంది అన్నమాట.
ఎట్లా
కారం కారంగా బాగుంది.
అంటే నువ్వు ఎప్పుడు సపోజ్ తింటావా? అంటే నువ్వు ఎప్పుడు సపోజ్ తింటావా?
ఆ, నేను కారం తక్కువ తింటాను అన్నమాట. కొద్దిగా కారంగా బాగుంది.
అంటే ఐస్ క్రీమ్ లాగా అనిపిస్తుందా నీకు?
హ్మ్. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ లాగా ఏం లేదు. కానీ బాగుంది. హాట్‌గా, హాట్‌గా చాలా ఏమంటారు వేడి వేడిగా, కారంగా బాగుంది.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు నీకు ఒక ఒక మాట ఎట్లా చెప్తున్నా అంటే, నీకు ఫ్రైడ్ రైస్ ఐస్ క్రీమ్ లాగా అనిపిస్తుందా లేదంటే ఐస్ క్రీమ్ ఫ్రైడ్ రైస్ లాగా అనిపిస్తుంది నీకు? ఇప్పుడు తింటుంటే ఎట్లా అనిపిస్తుంది?
ఐస్ క్రీమ్‌లా ఉంది, బాగుంది. ఐస్ క్రీమ్‌లాగా కనబడుతుంది, బాగుంది తినడానికి.
అంటే నీకు చీకి చీకి అలవాటు అయిందా? అంటే నీకు చీకి చీకి అలవాటు అయిందా? Ice cream bro
Ice ice cream okay. Ice cream ఇష్టం, నేను తినేస్తా.
అంటే ఎప్పుడు బాగా చీకుతా?
హ్మ్. బాగా చాలా.
ఎట్లా ఎట్లా ఒకసారి ఒకసారి నోట్లో పెట్టుకుని చూపి.
ఎలాగంటే
చూసిరా గైస్, మనను బాగా లాలీపాప్ చేసి చేసి అలవాటు అయింది. అట్లా చీకుతా? ఎంతమంది చీకినావు బ్రో? ఎంతమంది చీకినావు బ్రో?
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
ఇలా తింటా.
అంటే మనం చీకి ఐస్ క్రీమ్ కూడా అట్లా తింటారా? తినరు కదా, లాలీపాప్ చేస్తారు కదా.
అవును.
అంటే ఇప్పుడు ఎంతమంది లాలీపాప్ చేసిన ఐస్ క్రీమ్?
హ్మ్. ఒక టెన్ ఆహ్, టెన్ చేసి టెన్ ఆహ్, టెన్
గట్టిగా గట్టిగా
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా.
చేసిన.
టెన్ మెంబర్సా?
ఆ! టెన్.
టేస్ట్ ఎట్లా ఉంది?
బావుంటది చాలా.
బాగుంటుందా? నిజంగా బాగుంటుందా?
నిజంగా బావుంటది.
ఇప్పుడు ఆ ఫ్రైడ్ రైస్లో ఉల్లిగడ్డలు వేసారు కదా, ఎందుకు వేసారు తెలుసా నీకు?
హ్మ్. తెలీదు.
అంటే నువ్వు మగాడివి కాదా?
మగాన్నే కానీ తెలీదు. తెలుసుకోలే ఇంక నేను.
అంటే ఉల్లిగడ్డలు తింటే మగాడికి మంచిగా ఉంటుందని అంటారు, నిజమేనా?
హ్మ్. అంటారు. ఇన్న నేను కూడా విన్నా. కానీ నేను నాకెప్పుడు అనిపియలేదు.
అంటే నీకు ఎప్పుడు అనిపించలేదా? అంటే ఎందుకు నువ్వు మొగాని కదా,
ఆ! నేను మొగోడినే.
మరి మొగోడు అయితే నీకు ఆనియన్స్ తింటే అనిపించలే కదా నీకు?
అంటే నేను తిన ఎక్కువ ఇష్టపడవి అట్లా.
అంటే నువ్వు తేడానా నువ్వు తేడానా?
భగవంతుడా, అదే ప్రశ్న.
తేడా అని కాదు. ఇష్టం ఉండదు అంత.
అయితే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఒక మగ మనిషికి ఆనియన్స్ తింటే అందులో నీకు వచ్చే మొత్తం ఏమంటారు, ఆనియన్స్ తింటే ఏమంటారు, జర కొంచెం మనిషికి ఎనర్జీ రావడం అట్లా అనిపిస్తుంది. నీకేమైనా అనిపించింది ఎప్పుడన్నా?
హ్మ్. అనిపిచ్చింది కొన్నిసార్లు. కానీ నేనిప్పుడు ఈ మధ్య తినడం మానేసిన.
అంటే ఎందుకు? పండుకుంటుందానా లేసలేదనా? పండుకుంటుందానా లేసలేదనా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తారు?
నచ్చట్లేదు.
అంటే దేని గురించి లేసలేదా మొత్తానికి?
టేస్ట్ అనిపిస్తలేదు అట్లా.
ఏంటిది, ఏం టేస్ట్ అనిపిస్తలేదు బ్రో?
ఆనియన్ టేస్ట్ లేదు నాకందుకే.
ఆనియన్ ఎక్కడ టేస్ట్ ఉంటుంది నీకు? తిన్నప్పుడు నీకు ఏమనిపిస్తుంది? నీ నీలో ఏమన్నా రెస్పాన్స్?
ఏది లేదు.
అంటే మీ తమ్మునికి, మీ తమ్ముడు ఎప్పుడన్నా అడిగినా?
ఏది లేదు. నాకు తమ్ముళ్ళు లేరండి ఎవరు.
తమ్ముడు లేడా?
నాకు తమ్ముళ్ళు లేరండి ఎవరు.
తమ్ముడు
హాయ్ అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్.
తేడా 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 తేడా, నువ్వు తేడారా, నువ్వు తేడా అని తెలుసు నాకు.
లేడా? సరే, ఇప్పుడు నీకు నెక్స్ట్ నీ నీ ఫ్యూచర్లో నువ్వు పెళ్ళి చేసుకుంటే ఉల్లిగడ్డ తినాలనుకుంటున్నా?
హ్మ్. చేసుకున్నాక చెప్తా. ఇప్పుడు చెప్పలేను.
ఆ తర్వాత అప్పుడు మొత్తానికి పని చేయకపోతే
పని చేస్తది ఖచ్చితంగా అదేం.
ఎట్లా ఎట్లా అనుకుంటున్నావు నువ్వు?
నా మీద నాకు నమ్మకం ఉంది కదా! అట్లా.
ఇప్పుడు అందరూ కొందరు తేడా అంటున్నారు,
అనుకోండి.
తేడా అనుకుంటున్నారు, మరి రేపన్నాడు ఎట్లా వాళ్ళకు?
I don't care.
I don't కేరా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అందులో చికెన్ ఉంది కదా, చికెన్ తింటే ఏమవుతుంది తెలుసా?
హ్మ్. హ్మ్.
ఏమవుతుంది?
ఎనర్జీ వస్తది.
ఊడిచిపోతారు.
అవునా?
అంటే మామూలుగా పోతారనమాట. అంటే ఏమంటారు, ఎనర్జీ మొత్తం మనకు తగ్గిపోతుంది, వీక్నెస్ అయిపోతుంది చికెన్ తింటే.
గుడిసిపోతా.
గూడ్చిపోతారు మొత్తానికి అట్లా.
హుహు.
క్యా ఇప్పుడు అందులో క్యారెట్ ఉంది, క్యారెట్ తింటే ఏమవుతుంది తెలుసా?
హుహు.
మీ తమ్ముడు మంచిగా లేస్తాడు, పండుకున్నోడు లేస్తాడు అనమాట.
హ్మ్. క్యారెట్ ఇష్టముండదు నాకు.
పెట్టుకోవడం ఇష్టం
అంటే పట్టుకోలే ఎప్పుడు దాన్ని.
పట్టు అంటే ఎప్పుడన్నా పెట్టుకున్నా నువ్వు క్యారెట్ తిన్నావా?
తినలేదు, పట్టుకోలే కూడా ఎప్పుడు. పట్టుకోవడం కూడా ఇష్టం ఉండదు నాకట్లా.
పెట్టుకోలే.
నో.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నువ్వు ఆడనా మగనా ఒకటే చెప్పు నాకు, ఒక్క మాటలో చెప్పు.
మగ.
మరి మగ అన్నప్పుడు ఆనియన్స్ తింటే నీకు అందులో నీకేం తెలుస్తలేదు అంటావు, క్యారెట్ తింటే నీకేం తెలుస్తలేదు అంటావు, ఇంకా ఏం తిన్నా ఏమనిపించదు. మగాడికి అన్నప్పుడు కారం తింటే, ఉల్లిగడ్డలు తింటే, ఆనియన్స్ తింటే ఏదన్నా ఒకటి అనిపించాలి.
అవును. అట్లా అనిపించల్లా?
అనిపించాలి, అప్పుడే మగాడు అంటారు. మరి నీకేమైనా అనిపించిందా?
అంటే నాకసలు అనిపించలేదు. ఎందుకంటే నేను తిన కాబట్టి అనిపించలేదు. తింటే అనిపిస్తది కావచ్చు.
అంటే నువ్వు ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, మగాడు అన్నప్పుడు అవన్నీ తింటేనే మగాడు అంటారు. మరి తింటావా?
అవి తింటేనే మగాడని ఎట్లా అంటారండి మీరు అసలు?
మరి మగాడు అన్నప్పుడు ఉప్పు కారం అన్నీ తినాలంటారు, గుర్తుందా నీకు మాటలు, పెద్దల మాటలు?
కొన్ని విన్నాను నేను, కొన్ని
మరి మరి నువ్వు తింటావా అంటే మరి నువ్వు మగాడివే కాదని అట్లా నేను డౌట్ అట్లా అడుగుతున్నా నేను.
తింటా. ఖచ్చితంగా మగాడిని నేను తింటా, అవి కూడా అన్నీ తింటాను.
మగాడు అంటే కొంతమంది ఏంటంటే తేడా అంటున్నారు, మరి తేడా తేడా వాళ్ళు ఏం తింటారు అది కూడా నేను చెప్పొచ్చు.
అంటే నాకు తెలీదు, నేనైతే అన్నీ తింటా.
తేడా వాళ్ళు థమ్స్అప్ తాగుతారా
నేను కొన్ని అలవాట్లు లేవు అందుకే ఇది తాగుతున్నా.
అంటే థమ్స్అప్ తాగుతారు కానీ నీలాగా తాగుతావు, ఒక్కసారి థమ్స్అప్ తాగు, ఒక్కసారి తాగుతావు అంటే అది తాగినట్టుందా, నోట్లో పెట్టుకుని లాలీపాప్ చేసినట్టుందా?
నేను ఇలాగా తాగుతా, ఇలాగే ఇష్టం.
అంటే ఇప్పుడు నేనేమంటున్నా, థమ్స్అప్ తాగాలి, ఏదో నోట్లో పెట్టుకుని కుక్కుకుంటున్నావు ఎందుకు?
జస్ట్ లోపల దాకా పెట్టుకోవాలి కదా, జస్ట్ బయటనే కదా, అట్లా నచ్చదు నాకు.
పెట్టుకో మరి లోపల దాకా పోతాం చూద్దాం.
జస్ట్ ఇట్లే.
గాయస్ ఇప్పుడు ఇతను ఏమంటున్నాడంటే ఇతను మగనంట, మొత్తానికైతే క్లారిటీ వచ్చేసింది, మగనంట. మగనేనా నువ్వు
అవును
నిజంగానా? కన్ఫర్మ్?
నిజంగా
సరే, లాలీపాప్ ఎంత పని చేసినావు మరి?
అసలు నాకు లాలీపాప్లు ఇష్టం ఉండయి.
ఇష్టం ఉండదా? షాప్లో దొరికే లాలీపాప్ కూడా ఇష్టం ఉండదా?
చిన్నప్పుడు తిన్నా, ఇప్పుడు
ఏ ఎట్లా చేసేది ఒకసారి చూపి, మళ్ళీ ఒకసారి చూపి, ఎట్లా ఎట్లా తింటారు?
చిన్నప్పుడు తినేవాడిని, ఇప్పుడు తింటలేను లాలీపాప్.
తింటలేవా? మరి ఈ నే ఈ ఏళ్ళకి నేల్స్ ఏంది ఇది? నేల్స్ అట్లా పెంచినావు చూపి ఒకసారి చూపి.
నాకు నెయిల్స్ వేయించుకోవడం చాలా ఇష్టం, అందుకే ఇలా.
అంటే ఎందుకు నువ్వు అమ్మాయివా లేదంటే అబ్బాయివా?
కాదు అబ్బాయిని
ఇప్పుడు అబ్బాయి అబ్బాయి అన్నప్పుడు నేల్స్ ఎవరన్నా పెంచుకుంటారా? ఒక్కరిని చూపి నువ్వు, సరే సరే ఒక్కరిని చూపి నువ్వు.
అంతా నాకు తెలీదు, నాకు ఇష్టం అంతా పెంచుకున్నా.
ఇప్పుడు నేను ఏమంటున్నా అబ్బా, ఏదన్నా ఒకటి క్లారిటీ ఉండాలి, అబ్బాయా అమ్మాయా తేడా.
అమ్మాయి కాదు, కాదు
అమ్మాయేనా? ఒప్పుకున్నాడు, గో అమ్మాయి అని ఒప్పుకున్నాడు.
అమ్మాయి కాదు అన్న నేను.
అంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయి లాగున్న ఒక అమ్మాయి అనమాట.
అలా ఏం కాదు, నేను అబ్బాయిని అన్నమాట. అట్లా అంతే.
ఇప్పుడు నువ్వు అవన్నీ తింటున్నావు, నీ కడుపులో ఉన్న బిడ్డకేం కాదా?
కడుపులో అసలు బిడ్డ లేదు నాకు.
నీ నువ్వే ఒక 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 మాట అన్నావు కదా, శ్రీమంతం చేయండి నాకు, శ్రీమంతం చేయాలమ్మా అని అన్నావు కదా.
ఎస్ అన్న.
మరి నీ బిడ్డకేం కదా అవన్నీ తింటే? ఫైవ్ డేస్ తినొద్దు కదా, ఏం కదా?
ఏం కాదు,
మరి డెలివరీ ఎప్పుడు?
ఇంకా ఫిక్స్ కాలే, ఫిక్స్ అయినాక చెప్తా.
మరి మమ్మల్ని పిలుస్తావా?
ఏమో నేను ఆ పొజిషన్లో ఎట్లుంటున్నామో చూసి పిలుస్తా.
గాయస్ ఇప్పుడు ఇతనికి ఇతనైతే మగాడు అంటున్నాడు, డెలివరీ అంటున్నాడు. అసలు ఇతన్ని మింగిన మహానుభావుడు ఎవరు అని దండేసి దండం పెడతా పక్కకు వస్తే, ఇక్కడికి వస్తే ఒక దండేసి మరీ చూపిస్తారా బాబు? నీ ఇతన్ని మింగినోడు ఎవడో తెలియదు కానీ కడుపులో పిల్ల కూడా ఉన్నదంట. అగో చెప్తున్నాడు కడుపులో పిల్ల కూడా ఉన్నదంట, ఏం కాదంట.
అవునండి.
అయితే ఇప్పుడు నీకు వచ్చిన కామెంట్లు అడుగుతున్నా నేను, అడుగుతున్నా ఒకటి కామెంట్ చేసిండు, నాకు తెలియక అడుగుతున్నా, నువ్వు అమ్మాయివా అబ్బాయివా తేడావా?
అబ్బాయిని అబ్బాయిని
అక్కడ కరెక్ట్ చెప్పు.
అబ్బాయిని
మరి ఆ అమ్మ నాకు శ్రీమంతం చేయవని ఎందుకు అన్నావు అబ్బాయి అయితే?
నా ఇష్టం అది, నా ఇష్టం.
అబ్బాయిలు ఎవరన్నా అట్లా అంటారా?
ఎవరు అనగాటు కదా నేను అన్నా.
అరే నీ మీద మోసపడి కడుపు చేసింది ఎవరు?
నాకు కూడా ఇంకా తెలీదు, తెలుసుకుని వచ్చి చెప్తా.
అంటే తెలుసుకోకుండా కడుపు ఎట్లయితాయి బ్రో కామెడీ కాకపోతే?
జస్ట్ కామెడీ అది, అందుకే అలా.
అంటే చేసేటప్పుడు నీకు తెలియదా?
తెలీదు.
ఎవడాడని
తెలీదు నాకు అసలు ఏం తెలియదు అనమాట.
ఎవరాడో తెలియదా?
తెలీదు
వన్ వన్ ఫోటోనన్నా చూపి మరి ఖాళీ.
అసలు నాకే. నేనే ఆయన ఎవరిని లైవ్ లైవ్గా చూడలే నేను, తెలీదు నాకు.
తెలియదా? వామ్మ వద్దాక నువ్వు ఎగరాక కానీ కడుపులో ఉండే పిల్ల బయటకు వస్తుంది అని అంటున్నాడు. ఎగురుతుంటే నువ్వు డ్యాన్స్ చేస్తుంటే
నేను డ్యాన్స్ చేస్తా, సర్కస్ చేస్తా వాని కిందంట.
అంటే నీ నీ కడుపులో ఉన్న పిల్లకు ప్రాబ్లం అవుతా అని చెప్తున్నాడు.
నేను చూసుకుంటా, ప్రాబ్లం అయితే వాడేమో.
మళ్ళీ ఏమన్నా అంటే నార్మల్గా కావాలని ఎగురుతున్నావు ఏంది?
అలా ఏం లేదు, just fun,
just fun కోసం ఎగురుతున్నావు.
yes fun enjoy
మరి అందరు అందరు నువ్వు వీడి తేడా, వీడి పెద్ద తేడాగాడు అని అంటున్నారు, ఏంది మరి?
అనుకుంటా అనుకోని, I don't care. నేను మగాన్నని నాకు తెలుసు.
అంటే మనం ప్రూఫ్ చూపిస్తావు ఇప్పుడు బయటికి తీసి?
చూపెట్టలేను ఇప్పుడు, అందరూ చూపెట్టలేరు కదా, అట్లా నేనే చూపిస్తాను.
అదే నేను అంటున్నా బ్రో, నేను అట్లా అని ఏమన్నా ఏమన్నా నువ్వు క్లారిటీ నీ క్లారిఫై కోసం ఏమన్నా చూపిస్తావేందని. నిన్ను ఏ యాంగిల్లో నీ ఏ యాంగిల్లో మింగలరా అని ఒకడు కామెంట్ చేసిండు. ఏ యాంగిల్
ఇలాంటి నాకు ఇష్టం ఉండదు,
ఇష్టం ఉంటుందా ఇష్టం ఉండదా?
ఇష్టం ఉండయి
ఎట్లా అంటే ఎందుకు అంటే వేరే యాంగిల్ నచ్చలే కాదు ఎట్లా
అసలు. యాంగిల్స్ అంటే నాకు తెలియదు.
అంటే ఏ యాంగిల్ అంటే అంటే
అంటే నేను చిన్నప్పుడు చదువుకున్న ట్రయాంగిల్ తెలుసు, ట్రయాంగిల్స్ ఇట్లా అని అప్పుడు చదువుకున్నప్పుడు రోజులలో చేసిన అన్నమాట.
ఎట్లా అప్పుడు ఏమన్నా ట్రై చేసినా? అక్క నీ విలేజ్ ఎక్కడ అక్క కొంచెం చెప్పాక మేము వస్తాం నీ నీ శ్రీమంతానికి అని అంటున్నారు, కామెంట్ చేసారు.
మరి సిద్దిపేట దగ్గర చిన్న కోడూరు.
మరి శ్రీమంతానికి పిలుస్తావా ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు.
మీరు అందరు కలిసి చేస్తామంటే ఖచ్చితంగా పిలుస్తాం.
ఆ పార్టీ ఇస్తావా మరి?
పార్టీ మీరు అందరూ సహకరిస్తే పార్టీ కూడా ఇస్తాం అందరు.
అరే నిన్ను చూస్తే నాకు ఇన్స్టాగ్రామే డిలీట్ చేయాలనిపిస్తుంది అంటున్నావు.
చేసుకో, చూడకు, చేసుకో.
ఏం చేసుకోవాలి?
డిలీట్, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసుకో.
ఇంకా చేసుకోవాలంటే ఇంకేమైనా చేసుకోవాలని ఇంకోవడం కామెంట్ చేసి నువ్వు పెట్టుకుంటావా కొట్టుకుంటావా?
అదేం ప్రశ్న
వాడు వాడు పెట్టిన అడుగు మరి నాకేం తెలుసు.
ఒరేయ్, జరా పనికొచ్చేటి అడగను రా బాబు, పనికి అమ్మాలని అడగకండి కొద్దిగా ప్లీజ్.
పెట్టుకుంటావా కొట్టుకుంటావా?
చెప్పాలా తప్పదా?
తప్పదు, నువ్వు మగాడు వాడిని నిరూపి నిరూపించుకోవడానికి చెప్పాలి ఏదో ఒకటి.
కొట్టుకుంటా.
ఎన్నిసార్లు కొట్టుకు
ఎన్నిసార్లు కూడా చెప్పాలా?
చెప్పాలి మరి, మగాడు అన్నప్పుడు అన్నీ చెప్పాలి.
గుర్తొచ్చినప్పుడల్లా.
అంటే ఎవరు మియా ఖలీఫా?
వాళ్ళు అలాంటి వాళ్ళు తెలియదు నాకు.
మరి నీ లవరా?
నాకు లవర్స్ లేరు.
ఉప్పల్ బాల, ఉప్పల్ బాలు గుర్తొచ్చినప్పుడా?
చీ, నాకు అసలు ఆయన ఎవరో తెలియదు, తెలీదు తెలీదు
ఉప్పల్ వాళ్ళు మీ లవర్ అంటున్నారు అందరూ, నీ కడుపు చేసిన ఆయన అంటున్నారు.
కాదు అసలు కాదండి, తెలీదు నాకు.
ఒరే ఇది పది రూపాయల ఫిగర్ రాని పెట్టింది కామెంట్. పది రూపాయల ఫిగర్ నువ్వు? అరే ఆఖరికి పది రూపాయలు కూడానా?
చిను చిన్న అంత చీప్ కాదు. నా ఒకవేళ నా ఫిగర్ని కొందామన్నా నేను అందా ఎవరికి, నన్ను నా ఫిగర్ని కొనలేరు ఎవరు.
కోట్లు పెట్టాలనా? అంటే ఏమన్నా బంగారు ఉందా నీకు? అంటే బంగారు ఉందా బ్రో నీకు?
బంగారం అని కాదు కానీ అంతే.
ఎందుకక్క ఏడుస్తున్నావు? ఏడవాక అంటున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు?
చాలా అప్పులున్నాయి తమ్ముడు, ఒక ఐదు లక్షలు ఇవ్వరా?
అప్పులు ఉన్నాయా ఎవడన్నా మింగిడిచి పెట్టిండా?
మింగలే తమ్ముడు, మింగితే చెప్తా నీకు. ఓకే, అప్పులున్నాయి చాలా.
అప్పులు ఉన్నాయా? ఎవడన్నా మింగినా అనే వాడు కామెంట్ చేసిన, ఎవడన్నా మింగినా ఇట్లా ఏడుస్తున్నావు అని.
మింగలే.
ఒక్క నిమిషం బ్రో, నువ్వు ఎప్పుడన్నా నైట్ పూట లాలీపాప్ చేసినావు అంటున్నా.
నైట్ పూట అసలు నాకు అలాంటి ఇష్టం ఉండదు. ఫస్ట్ చేయలే.
లాలీపాప్ తెలుసా? లాలీపాప్ ఏ లాలీపాప్? లాలీపాప్ అంటే అది కాదు, అది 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 అది
షాప్లోది అది చీ, అలాంటి చీప్ క్యారెక్టర్ కాదు నాది
అంటే మీ అంటే బాగా కాస్ట్లీయా?
అసలు.
ఎంత
నాకు నా ఫిగర్కి అసలు వెలగట్టలేరు ఎవరు.
అంటే ఫిగర్ అని నువ్వే అనుకుంటున్నా?
ఎస్,
అంటే ఏం ఫిగర్ అంటే ఏంది?
ఫిగర్ అంటే అందం, అందంగా ఉన్నా కాబట్టి చాలా.
అంటే నేను ఎవరైనా బుక్ చేసుకున్నారు అట్లా?
బుకింగ్స్ దాకా ఇంకెళ్ళలే నేను, వెళ్ళే ఉద్దేశం లేదు.
అంటే నెక్స్ట్ టైం ఆర్డర్లో ఆన్లైన్లోకి పెడదా ఉంటున్నా, ఆర్డర్ పెడదా ఉంటున్నా.
ఆర్డర్లు అంటే అట్లా పబ్లిక్గా పెట్టాను,
మొన్న ఒకడు కామెంట్ చేసిండు, గురువు అంట మొన్న మీ మీ శ్రీమంతం చేయమని అడిగినావు కదా, చేసిర్రా అని అడుగుతున్నాడు. చేసిర్రా శ్రీమంతం?
చేయలేదు ఇంకా. ఆన్ the way అంట అందరూ.
అరే నీకు దండం పెడతారా ఇన్స్టాగ్రామ్ నుంచి వెళ్ళిపోరా అంటున్నాడు ప్రవీణ్ కుమార్.
వెళ్ళను రా నాన్న, వన్ ఇయర్ పూర్తయింది వచ్చి, ఇంకా వెళ్ళను, ఎప్పటికి వెళ్ళను ఉంటా.
అరే ఏమొచ్చిందిరా ఒక్కొక్కడు ఇట్లా తయారవుతున్నాడు కామెంట్ చేసిండు.
ఇట్లా తయారయ్యడం అంటే ఏంది, నేను టాలెంట్ చూపెడుతున్నా.
అంటే అంటే టాలెంట్ అంటే ఏంది బ్రో? టాలెంట్ అంటే చీరలు కట్టుకొని గాజులు వేసుకొని చేయడమా?
నేను ఇంకా అది మొదలు పెట్టలే కదా.
అంటే కొందరికి చెప్తున్నా నేను, నిన్ను కదా.
అవును అవును, ఇప్పుడు బట్టలు ఇప్పుకొని ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకంటే నేను బెటర్.
అదొక టాలెంటేనా
ఓకే,
బ్రో? నేను వాళ్ళ అమ్మాయిలు బ్రో, నువ్వు అమ్మాయి వా చెప్పు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు అబ్బాయిలు కూడా చాలా మంది అట్లా చేస్తారు. అబ్బాయిలే చెప్తున్నా, కొంతమంది చాలా మంది కొంతమంది బట్టలు ఇప్పి అవి చూడు ఇవి చూడు ఎక్స్పోజ్ చేస్తారు.
అంటే ఏ ఏం బట్టలు ఇప్పుకొని చేస్తురా? అయితే అయితే నువ్వు కూడా బట్టలు ఇప్పించి చూడు, కాస్ట్లీయా?
అంత చీప్ కాదు నేను, ఓకేనా? పద్ధతి చేస్తారు, పద్ధతి
అరే ఒకటి కామెంట్ చేసిండు, అరే నిన్ను నీకు కడుపు చేసిన దరిద్రుడు ఎవరు రా, వాని ముఖం చూపిరా అని కామెంట్ చేసిండు. అంతమంది అడుగుతాం, చూపియా?
చూపెట్టా, ఎందుకంటే నాకు కూడా తెలీదు తెలీదు
ఫోన్లో ఉంటే చూపి బ్రో. మరి చేసి అంటే నువ్వు నువ్వు వీడియో చేసినావు కదా బ్రో ఇప్పుడు.
చేసినా కానీ తెలీదు ఆ దరిద్రుడు ఎవడు అని తెలీదు.
అరే అక్క ఎక్కడి నుంచి వచ్చినావు కానీ ఒక వంద రూపాయలు ఇస్తే ఇన్స్టా నుంచి వెళ్ళి వెళ్ళిపో అని అంటారు కామెంట్ చేసిండు. వంద రూపాయలు ఇస్తే అంటే ఇన్స్టా నుంచి అంటే వెళ్ళిపో, ఇన్స్టా డిలీట్ చేసి.
వంద రూపాయలకు కక్కుర్తి పడి లేను. ఓకే, ఎస్, లక్ష రూపాయలు ఇచ్చిన వెళ్ళిపోను నేను.
బాగా కాస్ట్లీ, ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి.
ఫస్ట్ నీ మొగుడు ఎవరు అని కామెంట్ చేసారు.
నా మొగుడు ఇంకా డిసైడ్ కాలేదు నేను ఎవరు అని.
ఇంకొకరు కామెంట్ చేసారు, రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది, నీ దరిద్రం కూడా పోతుంది అని అనుకుంటున్నావు కానీ ఇంకా ఇట్లా తగులుకున్నావు ఏంట్రా ఇన్స్టాగ్రామ్లో అంటున్నారు.
రెండు వేల ఇరవై ఆరు వచ్చినా వెళ్ళా నేను.
అరే చెప్పినా కదా ఇందాకనే, మగ తేడా. ఇప్పుడు మగాళ్ళు ఆడాళ్ళు అయితే ఏదైనా అవుతారు, మనోడు అట్లా కాకుండా ఇట్లా కాకుండా ఉన్నాడు. ఎట్లా చెప్పు? పోడు. మనోడు ఉన్నంతసేపు అవి ఉంటూనే ఉంటాయి. ఉండండి రా ఉండండి, మీరే ఇన్స్టాగ్రామ్ ఉండండి, మేము చేసాం అంటున్నారు.
చేయండి.
డైరెక్ట్ చెప్తున్నా వాళ్ళకు.
ఎస్ ఫస్ట్
ఎందుకు
చేయండి, నన్ను ఎందుకు అనుడు మీరు?
కాదు బ్రో, నువ్వు ఒక వీడియోలా ఇలా ఏదో కట్టుకొని హాయ్ గాయ్స్ ఇప్పుడు నేను పూజ చేస్తున్నా అని గాజులు వేసుకున్నా అవన్నీ చేసినావు, అది ఏంది? అది
అది గాజులు ఏం వేసుకోలే, జస్ట్ వేసుకోలేదండి, అది జస్ట్ ఒక వీడియో కోసం చేసినాను.
వేసుకున్నావు. అవును, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇంట్లో ఎవరైనా షాపింగ్ చేస్తే ఇప్పుడు వంటల సామాన్ కానీ ఇంట్లో ఇంట్లో ఇంకేమన్నా సామాన్లు అంటే ఆడవాళ్ళు చూపిస్తారు. నువ్వేంది నేను గప్ ఇంకో గ్లాసులు తెచ్చిన, కప్పులు తెచ్చిన, బాసన్లు తెచ్చిన, నూనె ప్యాకెట్ తెచ్చిన, బియ్యం తెచ్చిన, అన్ని అన్నీ నువ్వు చూపిస్తున్నావు అమ్మాయిలాగా. ఎందుకు అట్లా?
అంటే వేరే వాళ్ళకు ఉపయోగపడుతుందని.
ఎట్లా నువ్వు నువ్వు పోయింది కాక మిగతా వాళ్ళందరినీ నీతో పాటు తీసుకెళ్తా నీలాగానే.
వస్తా అంటే షాపింగ్కి తీసుకెళ్తా అట్లే.
ఇప్పుడు ఒకటి కామెంట్ చేసిన బ్రో, అవన్నీ పక్కకు పెట్టు. అరే నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ ఆ అమ్మాయి జీవితాంతం బాధపడుతుంది రా.
అది నేను చూసుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది.
అంటే చూసుకునేది పక్కకు పెట్టు, అసలు అది మ్యాటర్ ఉండాలి కదా.
వచ్చినాక తెలుస్తుంది మీకు అందరికీ.
ఒకవేళ ఉండకపోతే
ఖచ్చితంగా ఉంది, నాకు తెలుస్తుంది.
ఉండకపోతే ఉండకపోతే
ముందంటే అలా ఏం లేదు, ఖచ్చితంగా ఉంది.
పక్కింటంతో, ఒకవేళ ఉండకపోతే పక్కింటానికి పండగనే. నీ ము నీ మూతి ఏంది అలా ఉంది, నీ మూతి మీద ఎవడు మింగాడు?
అంత బాగా నచ్చిందా మూతి మీకు?
మింగాడు అని అడుగుతున్నాడు. అంటే ఎవడు, నీకు ఎట్లా చెప్పాలి, ఎవడు దింగాడు?
ఇంకెవరు పెట్ చేయలేదు. ఒకవేళ నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు.
ఇంకోటి కామెంట్ చేసిండు, అరే నిన్ను అరే అనాలా ఓసే అనాలా ఏమనాలో నాకు అర్థం కావట్లేదు, నువ్వే చెప్పురా అంటున్నాడు.
అసలు నువ్వు నీకు
అంటే ఏదో ఒకటి అంటారు కదా, అరే తమ్ముడు, బామారిది, ఫ్రెండు, ఫ్రెండా ఇంకేదన్నా అనాలి, గర్ల్ friend అనాలి, బాయ్ ఫ్రెండా girl ఫ్రెండా?
ఫ్రెండ్, ఒక ఫ్రెండ్ అంతే. Friend friend just boy friend
Girl friend అనుకుంటున్నాను.
అనుకుంటా అనుకో.
యాక్సెప్ట్ చేసుకోవాలి వాళ్ళు.
Okay, no problem.
ఇంకొకటి కామెంట్ చేసిన, బ్రో నీకు పెళ్లి చూపులోకి వచ్చినప్పుడు నువ్వు చీర కట్టుకుంటావా పైజామా వేసుకుంటావా?
Pyjama pyjama వేసుకో.
అంటే వాడు చీర కట్టుకున్నాను కామెంట్ చేసిండు.
నేను ఎప్పుడు కట్టుకోలేదు, కట్టుకోను.
ఈసారి ట్రై చేస్తా.
ట్రై చేస్తా అంటే ఒకవేళ జబర్దస్త్ ఛాన్సెస్ ట్రై చేస్తా.
జబర్దస్త్ కదా బ్రో నీ పెళ్లి చూపులది.
పెళ్లి చూపులకా కట్టుకోను, పైజామా వేసుకుంటా.
మరి అమ్మ వచ్చిన అమ్మాయి ఏమనుకోవాలి?
పైజామా వేసుకుంటే ఏమనుకుంటుంది? ఏమనుకోదు కదా.
చీర కట్టుకుంటే ఏమనుకోవాలి?
చీర నా ఒకవేళ నా రీల్స్కు తగ్గట్టు చీర కట్టుకుంటే కట్టుకుంటాను అంతే. ఇంకా చీర కట్టుకోవడం ప్రారంభించలే నేను.
అరే అసలు ఎవర్రా మీరు వర్షాకాలంలో కప్పలు ఇట్లా నూతుల నుంచి బయట బయటకు వచ్చినట్టు మీరు ఇట్లా బయటకు వస్తున్నారు అంటున్నారు. వర్షాకాలంలో కప్పలు ఇట్లా బయటకు వస్తారు తెలుసా? బావుల నుంచి చెరువుల నుంచి అట్లా మీరు బయటకు వస్తున్నారట.
అవునా? వేరే వాళ్ళ గురించి నాకు తెలీదు. నేనైతే నా బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు. నేను ఒక్కరిని వచ్చినా ఒక్కరినే ఉన్నా అంతే.
లవర్ లేదా?
లేదు.
నీకు లవర్ అంటే బాయ్ ఫ్రెండా నీకు గర్ల్ ఫ్రెండ్ కదా?
గర్ల్ ఫ్రెండ్, కానీ ఇంకా నాకు చేయలే ఎవరిని.
అంటే నేనేమో కొందరు ఏమంటారు అంటే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ నీకు బాయ్ ఫ్రెండ్ అంటున్నావు
బాయ్ ఫ్రెండ్ అంటే ఒకవేళ మీరు అట్లా ఫిక్స్ అయితే నేను ఏం చేయలేను, అట్లా కూడా ఓకే నాకు.
అంటే ఏ యాంగిల్ వేసుకుంటున్నావు?
యాంగిల్స్ అని ఏం లేదు. I like triangle always.
అంటే ట్రై చేస్తావా?
Try trying.
ఒక కామెంట్ చేసిండు, అరే ఇన్ని రోజులు అవుతుంది నేను ఇన్స్టాగ్రామ్లో నీ అంత తేడాగా ఎప్పుడు చూడలేరు అంటున్నాను.
ఎక్కడ అనిపించింది మనకి అసలు?
అంటే నాకు శ్రీమన్న చేయనమ్మా, నన్ను మింగనమ్మా, ఒరే మీకు ఆడదాన్ని మింగడమే కావాలంటే నా శరీరాన్ని వాడుకోండి రా అన్నావు కదా అది.
అవును, జస్ట్ ఆ రీల్ కోసం అన్నాను.
అంటే రీల్ కోసం అన్న అంటే నీ ఇప్పుడు రీల్ కోసం అంటే మగ మగాళ్ళకు సంబంధించిన రీల్స్ కూడా మస్తు ఉన్నాయి, ఎందుకు ఆడవాళ్ళవే చేసుకుంటూ పోవడానికి ఏంది కారణం?
మగాళ్ళ ఎత్తే యాజ్ నేను మగాన్నే కాబట్టి మగాళ్ళ ఎత్తే వాడు చూడడు కాబట్టి అందుకే కొత్త దారి ఎంచుకున్నాను.
అయితే ఒక పని చేయి, చీర కట్టుకొని ఇంకా మొత్తం ఆడవాళ్ళు రీల్స్ చేయి సరిపోతుంది.
చీర కట్టుకోను. ఒకవేళ చీర ఇన్ కేసు కావాలి, ఫ్యాన్స్ కావాలంటే కట్టుకుంటా, అట్లేం లేదు. జస్ట్ రీల్ కోసం అదంతే.
ఇక చెప్పాను కానీ నేటి నేటి బాలలే రేపు రేపు తేడాలు అని పెట్టారు కామెంట్. నేటి బాలలే రేపటి తేడాలు.
వాడు చదువుకోలేదన్నమాట. నేటి బాలలే రేపటి పౌరులు.
వాడు కా వాడు కామెంట్ చేసి నేటి బాలలే రేపు తేడాలు అంటే అట్లా అట్లా అవుతారు అనమాట. ఏం చేస్తాం మరి?
నేనేం చెయ్య, నేను నేను పర్ఫెక్ట్గా ఉన్న, నాదేం లేదు. ఓకే.
కొందరు ఒకడు కామెంట్ ఏమని చేసిందంటే, అరే నీ మొహం మీద మొటిమలు వచ్చినాయి, ఎంతమంది దగ్గరికి పోయినవారు అంటున్నాడు.
ఇంకెంతమంది దగ్గరికి వెళ్ళాలి, నేను వయసులో కాబట్టి వచ్చినాయి.
అంటే అమ్మాయిలకు వస్తాయి కదా, అబ్బాయిలకు ఎందుకు వచ్చింది?
అబ్బాయిలకు కూడా వచ్చ వస్తాయి, నాకు కూడా కొద్దిగా వయసులో కాబట్టి వచ్చినాయి.
ఒకడు కామెంట్ చేసిన గుంట మంచి పొంగు మీద ఉంది
అవునా? కానీ ఈ గుంటలు అందుకునే అంత గట్స్ నీకు లేవు. ఓకే.
అంటే ఏముండాలి ఈ గుంటను అందుకోవాలంటే?
ఫిజిక్ అయినా స్పీడ్నెస్ అయినా ఇవన్నీ ఫిజిక్
రా ఏమేమి రాడు ఉండాలా లేట్ ఏమి?
అన్నీ బలంగా ఉండాలి చాలా. అట్లా
మరి అవన్నీ తినాలంటే ఎట్లా? ఇప్పుడు అవన్నీ గట్టి కావాలంటే ఎట్లా?
మంచిగా ఎట్లా అంటే తెలుసు కదా ఏం చేయాలో, మళ్ళీ నేను చెప్పలేను.
అరే నాకు భయం అవుతుందిరా నిన్ను చూస్తే, రేపు నీకు వచ్చే భార్య ఏమైపోతుందా అని భయపడుతున్నట వాడు.
నాకు లేని టెన్షన్ మనకి ఇంక అసలు అనవసరం అంత.
అంటే రేపు నీ భార్య ఫ్యూచర్లో మనకి కనిపిస్తుంది పెళ్లి చేసుకున్నాక ఎట్లా?
అది నా పర్సనల్ మ్యాటర్, మనకి అనవసరం. నా పర్సనల్ అది.
పర్సనల్ అంటే పర్సనల్ అంటే రేపు నాడు వచ్చిన నీ భార్య ఉండాలి కదా, అది వాడు అడిగేది.
ఎస్. అది ఉండని ఉంటుంది ఉండదు, అది వానికి ఎందుకు అవసరం అసలు చెప్పండి.
నీ ఇప్పుడు వాడు అన్నది నీకు అర్థమైందా? రేపు నీ భార్య సిచ్యువేషన్ ఏంది, నీ భార్య పరిస్థితి ఏందని అడుగుతున్నాడు వాడు. నువ్వు ఇట్లా ఉంటే ఎట్లా?
హ్యాపీగా ఉంటాం.
ఎలాగంటే అంతే హ్యాపీ.
మ్యాటర్ లేకుండా ఉంటుందా హ్యాపీగా? ఒక మాట
ఉంది కాబట్టి కదా, ఉంది కాబట్టి అంటున్నా, ఉంది మ్యాటర్.
వాళ్ళు అంటారు లేదని.
లేదంటే పెళ్ళానికి వెళ్ళి చూపిస్తాను అందరికి.
అరే ఒకటి కామెంట్ చేసిండు, అరే నువ్వు ఉప్పల్ బాలు, బంజారాహిల్స్ ప్రశాంతి, పూడూరు అనిల్ మీరందరూ కలిసి జంబలకిడి పంబ మూవీ తీయరు అంటున్నారు.
ఒకవేళ నేను అదే ఆపర్చునిటీ వస్తే వేరే వాళ్ళతో తీస్తాను నేను.
అంటే నువ్వు చేయవాన్లో యాక్టింగ్ ఎందుకు?
నేను చెయ్య అసలు, వాళ్ళు ఎవరో తెలియదు కదా నాకు, అందరు వాళ్ళు, అందుకే చెయ్యను.
జంబలకిడి పంబ మూవీ కూడా కదా గంటలోనే ఉంటుంది ఇక తేడా.
తెలుసు, మూవీ చూసినాను, చాలా బాగుంటుంది, చాలా నాకు ఇష్టం,
అంటే తేడా వాళ్ళకి తేడా సినిమాలో అర్థమవుతుంది, ఇష్టం ఉంటుందిలే. నిజం చెప్పు బ్రో,
చాలా ఇష్టం నాకు మూవీ.
అంటే ఎట్లా నేను ఏమంటున్నా, తేడా వాళ్ళకి తేడా సినిమానే యూజ్ ఇష్టం ఉంటుంది బ్రో, అంతే.
ఇది కామెడీ మూవీ, చాలా ఇష్టం. ఓకే అంటా అనుకోండి, I don't care.
వాళ్ళు అంటున్నారు నాకే.
Okay okay.
అరే అసలు నువ్వు ఈ లోకంలో పుట్టేటోడు కాదురా, నువ్వు ఏదో లోకంలో పుట్టాలి కానీ తప్పి జారి ఈ లోకంలోకి వచ్చినావు అంటున్నారు ఒకడు.
మరి ఈ లోకం నుండి పంపించలేవు కదా నువ్వు నన్ను, లోకం నుండి పంపించలేవు కదా.
అరే అరే ఇంకోటి కామెంట్ చేసిండు, ఇది మాత్రం క్రేజీ కామెంట్ చేసింది. బ్రో నీకోసం నేను కింద కోసుకుంటా.
అంత ప్రేమ వద్దు నాన్న, తట్టుకోలేను. కోసుకోకు, నువ్వు బాగుపడరా జీవితంలో, బాగుపడు, పెళ్లి చేసుకో, కోసుకో.
అరే చెప్తున్నా కదా కోసుకోకండి. ఇంకోటి కామెంట్ చేసిండు, బా బ్రో నీ నవ్వు సూపర్, నీ నవ్వులో నా నవ్వు. నిజం.
ఓ my God, నా నవ్వుకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. Thank you so.
వాడు ఏమన్నాడు నీకు అర్థమైందా?
ఏమన్నాడు?
ఇండైరెక్ట్గా నీ నవ్వులో నా నవ్వు అన్నాడు వాడు.
నా నవ్వు నీ నా నవ్వే బాగుంటుంది నీకంటే, ఓకే నీ బాగుండదు.
ఇన్స్టాగ్రామ్లోకి కొత్త సరుకు వచ్చింది రోయ్.
ఆల్వేస్ నువ్వు కొత్త సరికే, పాత గాలి. ఇంకా వన్ ఇయర్ అయింది నేను ఓపెన్ చేసి.
ఏంది శీల?
సీల్ కాదు ఇన్స్టాగ్రామ్.
అవును, నీ సీల్ ఎవరు ఓపెన్ చేసి
ఇంకా ఎదురు చూస్తున్నా, ఓపెన్ చేయలేవు.
ఎవరన్నా చేస్తారనుకుంటున్నా?
ఇంకా చేసే అంత
మంచి మంచి బావ దొరకాలనుకుంటున్నా.
చేసే వాడు ఇంకా కంట బల్లె ఎదురు ఎదురు వల్లే. నాకు
మీ బావ వస్తే ఏ యాంగిల్లో చేద్దాం అనుకుంటున్నా?
నాకు బావలు లేరు చ అసలు, బావలు లేరు అసలు.
మరి నీకు మరి నీకు కావాల్సింది బావనే కదా.
అవును బావనే.
అంటే నీకు మరి బావ కావాలన్నా ఎవరు కావాలి చెప్పు నీకు?
బయటికి వెళ్ళడానికి బాగా కావాలి.
మరి వేసుకోనికే బామ్మడి కావాలన్నా?
వేసుకుంటే అది వద్దు, ఓన్లీ బయటికి వెళ్ళి తిరగడానికి, టైం పాస్.
టైంపాస్ కాదు అంటే ఇప్పుడు టైంపాస్కి ఎవరన్నా లవర్గా అమ్మాయిని తీసుకుని పోతారు, నువ్వు అబ్బాయిని తీసుకుని పోతా అంటా, నిజమేనా?
జస్ట్ అది హోటల్కి వెళ్ళడానికి అంతే, హోటల్కి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి.
అంటే ఓయోకి వెళ్ళడానికి అంటే బావని వేసుకుని పోతా
ఓయో అని లేదు, ఓయో అని లేదు, జస్ట్ వేరే హోటల్స్, రెస్టారెంట్స్, అట్లా అలా పార్క్.
అంతేనా? బ్రో నువ్వు పెద్ద మనిషి అయినా వీడియో పెట్టావని అంటున్నా.
అది చాలా రోజులు అయింది, మా వాళ్ళు ఫంక్షన్ చేయలే నాకు కొన్ని కారణాల వల్ల.
ఫొటోస్ ఏమైనా ఉంటే రిలీజ్.
లేవు, చిన్నగా ఇంట్లోనే చేసిర్రు.
ఎంతమంది వచ్చారు బ్రో?
అప్పుడు మా వాళ్ళు ఎవరిని పిలవలేదు, ఈ విషయం బయట తెలియవద్దని ఎవరిని పిలవలేదు. ఒక్కరిని ఒక్కరికి చేసి ఒక్కరికి చేసిర్రు.
మొత్తానికైతే ఒప్పుకుంటున్నాడు మనోడు. పెద్ద మనిషి అయిన వీడియోలు కూడా పెడతాడు, అవి కూడా వస్తాయి. అరే ఈ దేశంలో మీరే ఉంటారా, నేను ఏం చేస్తాను?
ఇంకా ఏడ ఏం దొరక యాడ ఏమని
అరే నిన్ను ఎంతమంది మింగిరు, ఎంతమందితో మింగించుకున్నావు?
ఇంకా నన్ను మింగేవాడు పుట్టలే, ఇంకా మింగించుకునే అంత నాకు ఇంకా రాలేదు.
అరే నిద్రలో కూడా నువ్వే వస్తున్నావు రా నా కళలోకి అంటున్నా.
Thank you so much. నేను వస్తున్నా, thank you.
అంటే అంటే ఎందుకు ఎందుకు
ఏ విధంగా వస్తున్నా, ఏ విధంగా అయినా సరే నన్ను అంటే వాడు నా గురించి ఆలోచిస్తుంది కాబట్టి వస్తున్నా కావచ్చు.
అంటే అదే నువ్వు అంత మంచిగా నచ్చినావు మరి.
అదే నా అందం చూసి ఫ్లాట్ అయ్యిండు.
ఇంకేనా నేను టచ్ ఏమైనా చూసినావు మరి ఇంకిలా ముందల కింద?
అంటే చూపెట్టలే ఇంకా నేను అందరిలాగా చూపెట్టలే, చూపెడతా ముందు ముందు. షాక్ కావాలి మీరు అందరు అప్పుడు.
మామ నువ్వు మారిపోయావని కామెంట్ చేసిండు నీ ఫ్రెండ్ అనుకుంటావు. మామ నువ్వు నిన్నటిదాకా బాగానే ఉన్నావు, మారిపోయావని కామెంట్ చేసిండు.
పృథ్వీ అంటే ఎప్పుడు ఒకేలాగుండు, మారిపోలేము.
కాకపోతే అప్పుడు ఉన్నది ఇప్పుడు అది కూడా లేదు. అట్లా మధ్యలో గోరెందుకు కట్ చేసుకున్నావు బ్రో?
అంటే గోరంటే అంటే కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది, అందుకే కట్ చేసుకున్నా.
దేనికి
అంటే కొద్దిగా ఇది అది కొద్దిగా వేరే అన్నారు.
అంటే వేరే అంటే అంటే ఎయిర్ ఎయిర్ దూకోవడానికా, లేదంటే దురద పెడితే గోకోవడానికి?
అంటే ఇది ఇలా అనుకోవడానికి ఇలా
అట్లా అనుకోవడానికి అన్ని ఏళ్ళతో అనుకుంటారు, ఒకే ఏళ్ళతో ఎందుకు అనుకుంటావు నువ్వు?
అంటే కొద్దిగా చిరాకు వస్తుంది మధ్యలో ఉంటే, అందుకే.
బ్రో నీ శ్రీమంతానికి నేను మంచి గిఫ్ట్ పంపిద్దాం అనుకుంటున్నా అంటున్నాడు కామెంట్ చేసింది.
ఓకే thank you. అలాగే వచ్చి ఒక భోజనం చేసి వెళ్ళండి.
ఆడేం గిఫ్ట్ పంపిస్తా అంట తెలుసా? ఇంకో ఇంకో కామెంట్ పెట్టిండు, మంచి చీర పంపిస్తా, ఆ చీర కట్టుకొని శ్రీమంతం చేసుకుంటున్నాడు.
ఓకే కాస్ట్లీ I think ఒక లక్ష రూపాయల చీర పంపి, రెడ్ శారీ నాకు చాలా ఇష్టం.
అరే పోను పోను మీరే తయారవుతున్నారా, మగజాతి మొత్తం అంతరించిపోతుంది అంటున్నాడు.
నువ్వు ఒక్కనే ఉండి మగజాతిని ఏం బీక్తలేవు కానీ మూసుకో.
అంటే వాడు నిన్న నిన్నన్నాడా అందరిని అన్నాడు?
అందరినీ అంటే ఇప్పుడు వాడిని ఒక్క వాళ్ళ వాడు ఒక్క వాళ్ళే కదా లేదు కదా, మగజాతి అందరూ అందరు ఉంటారు అట్లా.
అవును అవును. ఇంకోటి బ్రదర్ ఇప్పుడు నువ్వు శ్రీమంతం చేయమన్నావా, నా నా తరపున గాజులు కమ్మలు ఇంకా ఏమన్నా ఉంటే గిఫ్ట్లు తీసుకొస్తా అంటున్నాడు, పెట్టుకుంటా?
ఓకే పెట్టుకుంటా పెట్టుకుంటా. ప్రేమతో ఇచ్చినప్పుడు పెట్టుకోవాలి, పెట్టుకుంటా.
ఏం పెట్టుకుంటావు?
కమ్మలు కొద్దిగా క్లారిటీగా చెప్తున్నా, కొద్దిగా డబుల్ మీనింగ్ కాదు.
ఆహా, అంటే క్లారిటీ క్లారిటీ ఉండాలి అక్కడ, అక్కడ క్లారిటీ క్లారిటీ ఉండాలి అక్కడ అట్లా.
కమ్మలు ఇలాంటివి.
చాలా సూపర్గా ఉంది అక్క, బాగుంది, నిజంగా బాగుందని కామెంట్ చేసింది.
ఏంటిది
ఏదో వాడికి బాగుందంట, నచ్చిందంట నీ దాంట్లో, సూపర్ అక్క బాగుందని.
నా దాంట్లో నా దాంట్లో నచ్చని చాలా ఉన్నాయి, అందులో ఏదో ఓకే thank you.
ఏ నచ్చిందో కామెంట్ చేయరా నువ్వు, సరిగ్గా క్లారిటీ ఉండాలి. ఒకడు ఒకడు కామెంట్ చేసిండు, అరే పుట్టుమచ్చలు అన్న ఆడవాడు ఆడవాడు ఉంటాయని మీరైతే మొత్తం మొత్తం ఇన్స్టా మొత్తం మీరే ఉన్నారు అంటున్నాడు. పుట్టుమచ్చలన్న బాడీకి ఆడాడ ఉంటాయని మీరు మొత్తం ఇంకా దారుణంగా ఉన్నారు అంటున్నాడు.
ఇన్స్టాగ్రామ్లో అంటే నాలాంటి టాలెంటెడ్ పర్సన్స్ ఎవరు లేరు, నేను ఒక్కనే టాలెంటెడ్ పర్సన్ అనుకుంటున్నాను.